కారాగారంలో ప్రత్యక్షమైన జనార్దన మహర్షి ఆదమరిచి నిద్రిస్తున్న విశ్వజిత్ని దీవించి వెళ్ళిపోయాడు. విశ్వజిత్కి మాత్రం ఇదంతా ఒక కలలా అనిపిస్తూ ఉంది. ఇంతలో అతని కారాగారం తలుపులు తెరుచుకొని కొంతమంది సైనికులు లోపలికి ప్రవేశించారు. వాళ్లలో ఒకరు నేరుగా విశ్వజిత్ గుండెలపై బలంగా తన్ని, తెల్లవారుతున్నా ఇంకా నిద్రేంటి? సుఖాలు అనుభవించడానికి ఇది నీ రాజమందిరం అనుకుంటున్నావేమో. ఇది కారాగారం. ఇక్కడ నువ్వు రాకుమారుడివి కాదు, బానిసవి. నియమాల ప్రకారం నడుచుకుంటే నీకే మంచిది అంటూ విశ్వజిత్ ముఖంపై నీళ్లు కొట్టారు. దాంతో విశ్వజిత్ వెంటనే కళ్ళు తెరిచి తన ఎదురుగుండా ఉన్న వ్యక్తిని చూశాడు. 5 ఏళ్ల క్రితం ఒక సాధారణ సైనికుడతను. ప్రస్తుతం ధర్మపురి చెరసాల అధ్యక్షుడు. చిన్నతనంలో విశ్వజిత్ అడుగులకి మడుగులు వత్తేవాడు. ఇప్పుడు రాకుమారుడు బానిసగా మారిన వెంటనే ఆ వ్యక్తి ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. అతని కళ్ళు కోపంతో ఎర్రబడి ఉన్నాయి. ముఖం కత్తిఘాట్లతో నిండిపోయి చూడడానికి గగ్గురు పొడిచేలా ఉంది. ఈ లోకంలో మనుషులు డబ్బుకి పదవికి మాత్రమే గౌరవం ఇస్తారు, మనిషికి కాదు అని మనసులో విరక్తిగా నవ్వుకున్నాడు విశ్వజిత్. అతను సూటిపోటి మాటలు అంటూ తనని అవమానిస్తూ ఉన్నా విశ్వజిత్ మౌనంగా తన దుస్తులు మార్చుకొని నిల్చున్నాడు తప్ప ప్రతిస్పందించలేదు. దాంతో మరింత కోపగించుకున్న చెరసాల అధికారి గట్టిగా అరుస్తూ, రోజురోజుకి వీడి ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. అధికారులకి మర్యాద ఎలా ఇవ్వాలో నీకు నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదనుకుంటా అని విశ్వజిత్ తలపై కొట్టి పక్కనే ఉన్న సైనికులకు అతన్ని తీసుకువెళ్లమన్నట్టుగా కళ్లతో సైగ చేశాడు. వెంటనే నలుగురు సైనికులు విశ్వజిత్ కాళ్లకి చేతులకి సంకెళ్లు వేసి అతన్ని శిక్షణ శిబిరానికి ఈడ్చుకు వెళ్లారు. ధర్మపురిలోని శిక్షణ శిబిరం విశాలమైనది. రాజకుటుంబీకులతో సహా ఎంతోమంది శక్తివంతమైన యోధులు అక్కడే శిక్షణ పొందుతూ తమ శక్తులను పెంపొందించుకుంటూ ఉంటారు. శిక్షణ శిబిర ద్వారానికి రెండు వైపులా పెద్ద పెద్ద రాతి స్తంభాలు, వాటిపై గర్జిస్తున్న సింహపు ప్రతిమలు చెక్కి ఉన్నాయి. వాటినే చూస్తూ శిబిరం లోపలికి అడుగుపెట్టాడు విశ్వజిత్. అక్కడ మైదానం మధ్యలో ఆకుపచ్చ దుస్తులు ధరించిన కొంతమంది విద్యార్థులు ముఖ్య ఆచార్యుని మార్గదర్శకంలో యుద్ధకళని అభ్యసిస్తూ ఉన్నారు. వీళ్లందరూ ధర్మపురి యొక్క ముఖ్య శిష్యులు. ఎన్నో కఠినమైన పరీక్షల తర్వాత వీరిని అక్కడి అధ్యాపకులు శిష్యులుగా ఎంచుకుని వారికి శిక్షణ ఇస్తూ ఉంటారు. ఇక శిబిరంలో మరోవైపు పల్చటి తోలుతో చేసిన కవచాన్ని ధరించిన కొంతమంది వ్యక్తులు నిల్చొని ఉన్నారు. వాళ్ల కాళ్ళు చేతులు సంకెళ్లతో బంధింపబడి ఉన్నాయి. ప్రతిరోజు విద్యార్థుల చేతిలో దెబ్బలు తినడం వల్ల వారి శరీరం పూర్తిగా గాయాలతో నిండిపోవడమే కాకుండా శరీరంలో ఏమాత్రం శక్తి లేకుండా పూర్తిగా నీరసించిపోయి ఉన్నారు. వీళ్లందరూ ధర్మపురిలో మరణశిక్ష విధింపబడ్డవాళ్లు కావడంతో వాళ్లని కూడా శిక్షణా సహాయకులుగా అక్కడి అధికారులు ఉపయోగిస్తూ ఉన్నారు. విశ్వజిత్ కూడా వారి పక్కన నుంచోగానే శిక్షణ శిబిరంలోని ఆచార్యుని కంఠం కంగుమంది.
ఇక్కడితో మీ అందరి అభ్యాసం పూర్తయింది. ఇక మీరు మీ శక్తులను పరీక్షించుకోవడానికి శిక్షణ సహాయకుడిని ఎంచుకోండి. మీరు మనిషి శరీరంపై అభ్యాసం చేయడం వలన వారి ఎముకల నిర్మాణం మరియు వారిలోని బలహీనతలను అర్థం చేసుకొని మీ సాంకేతికతను మెరుగుపరుచుకోవచ్చు అని చెప్పాడు. వెంటనే అక్కడి శిష్యులందరూ తమ శిక్షణ సహాయకుణ్ణి ఎంచుకున్నారు. కొద్ది క్షణాలలోనే ఆ ప్రదేశం అంతా ఖైదీల ఆర్తనాదాలతో నిండిపోయింది. ఇక మిగిలింది విశ్వజిత్ ఒక్కడే. ఇంతలో విశ్వజిత్ని నేనెంచుకుంటాను అని ఒక శిష్యుడు ముందుకు రాగానే అతన్ని పక్కకు తోసేస్తూ, ఈరోజు వాడికి నా దెబ్బ రుచి చూపిస్తాను. ఎంతైనా పూర్వ యువరాజుపై అభ్యాసం చేసే అవకాశం ఎప్పుడూ రాదు అంటూ మరో శిష్యుడు పిడికిలి బిగించాడు. అందరూ ఒకరి తర్వాత ఒకరు విశ్వజిత్తుపై తమ ప్రతాపాన్ని చూపిస్తూ ఆనందాన్ని పొందుతూ ఉంటే అతను మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నాడు. ముఖంలో ఎటువంటి భావాలు లేవు. తన దృష్టంతా శరీరంలోని షట్చక్రాలను, వాటిలో నిక్షిప్తమై ఉన్న శక్తిని కాపాడుకోవడానికి కేంద్రీకరించాడు. విద్యార్థులందరూ పిడికిలితో దాడి చేస్తూ ఉంటే చిన్నగా కళ్ళు మూసుకుని, నేను ఎవరికీ ఎదురు తిరగకూడదు, ఎందుకంటే సప్తశక్తి ఆశ్రమంలో నా చెల్లెలు విశ్వప్రియ సురక్షితంగా ఉంది. నేను ఈ కారాగారం నుండి బయటపడే వరకు నన్ను నేను అదుపులో ఉంచుకోవాలి. అప్పుడే నా చెల్లెలికి ఎటువంటి హాని జరగదు అని మనసులో అనుకున్నాడు విశ్వజిత్. మరోవైపు అంతంపురంలోని రాజమందిరంలో ఇందుశేఖరుడు మద్యం సేవిస్తూ ఉంటే చుట్టూ ఉన్న దాసీలు అతనికి పరిచర్యలు చేస్తూ ఉన్నారు. అప్పుడే ఒక దాసి నడుమీద చెయ్యివేసి ఆమెను దగ్గరికి లాక్కొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆమెతో సరసాలాడుతూ ఆనందాన్ని పొందుతున్నాడు ఇందుశేఖరుడు. ఇంతలో రాజమందిరంలోకి ప్రవేశించిన సోమశేఖరుడు తన అన్నయ్యను చూసి లోలోపలే నవ్వుకుంటూ, అన్నయ్య, మీకోసం కొత్త దాసీలను ప్రవేశపెట్టమంటారా అని అడిగాడు. దానికి ఇందుశేఖరుడు పళ్ళు బిగిస్తూ ఏకాంతం అని గట్టిగా అరిచాడు. దాంతో అక్కడున్న దాసీలు, సేవకులు రాజమందిరాన్ని వదిలి బయటకు వెళ్ళిపోయారు. ఇందుశేఖరుని కోపాన్ని పసిగట్టిన సోమశేఖరుడు అతని ఎదురుగా కూర్చొని, మీరు దేని గురించి ఆలోచిస్తున్నారన్నయ్యా? మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆ విషయం ఏమిటి అని నిదానంగా అడిగాడు. విశ్వజిత్ సూర్య అని చెప్పిన ఇందుశేఖరుడు భారంగా ఊపిరి పీల్చుకుంటూ, నీ మాటలు విని వాడిని శిక్షణ సహాయకుడిగా ఉపయోగించమన్నాను. 3 నెలలు కాదు, 3 సంవత్సరాలు గడుస్తున్నా వాడు ఇంకా మన రాజ్యంలో ఊపిరి పీల్చుకుంటూనే ఉన్నాడు. వాడు ఇప్పుడు 16 ఏళ్ల బాలుడు కాదు, వయస్సుతో పాటు వాడి శక్తి కూడా పెరుగుంటుంది అనన్నాడు.
<laughs> వాడొక బానిసనయ్యా. గత 3 ఏళ్లుగా వాడిని మనం హింసకి గురి చేస్తూనే ఉన్నాం. పూర్వ యువరాజు అవడం వల్ల ప్రాణాలతో మిగిలున్నాడేమో కాని వాడి శరీరం పూర్తిగా శక్తిని కోల్పోయింది. కొన ఊపిరితో జీవోత్సవంలా బతుకున్నాడంతే. మీరు వాడి గురించి ఆలోచించడం మానేసి నిశ్చింతగా ఉండండి అని ధీమాగా చెప్పాడు సోమశేఖరుడు. మరి విశ్వప్రియ సంగతేంటి? అది సప్తశక్తి ఆశ్రమంలో శిక్షణ తీసుకుంటూ ఉంది కదా. విశ్వజిత్ మన దగ్గర ఒక బానిసలా బతుకుతున్నాడని దానికి తెలిస్తే వాడిని కాపాడటానికి మనపై తిరుగుబాటు చేస్తుంది అని కసిగా చెప్పాడు ఇందుశేఖరుడు. ఏంటన్నయ్యా ఇది? నన్ను మరీ తక్కువ అంచనా వేస్తున్నారు. ఆ విశ్వప్రియ గురించి నేను ఎప్పుడో ఆలోచించాను. దాన్ని అంతం చేయడానికి ప్రణాళిక సిద్ధం చేశాను. త్వరలోనే మన పని పూర్తయిపోతుంది <laughs> అని క్రూరంగా నవ్వాడు సోమశేఖరుడు. అదే సమయంలో శిక్షణా శిబిరంలో ఉన్న విద్యార్థులందరూ కలిసి విశ్వజిత్తుని కొడుతూ ఉండగా పట్టు వస్త్రాలు ధరించిన ఒక యువకుడు లోపలికి ప్రవేశించాడు. అతని వెనకాలే నలుగురు సైనికులు కూడా ఉన్నారు. యువరాజు వేంచేశారు అన్న మాట తమ చెవున పడగానే అక్కడ ఉన్న విద్యార్థులందరూ తాము చేసే పనిని ఆపేసి యువరాజు దగ్గరికి వెళ్లి అతనిని పొగడడం మొదలుపెట్టారు. యువరాజా, మీ సాధన పూర్తయిపోయిందా అని ఒక విద్యార్థి అడగ్గానే, చూస్తూ ఉంటే తెలియట్లేదా, మన యువరాజు పూర్వం కంటే ఎంతో శక్తివంతంగా తయారయ్యారు. ఆయన ముఖం తేజవంతంగా వెలిగిపోతుంది అంటూ మరో విద్యార్థి యువరాజు దృష్టిని ఆకట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఏదో అదృష్టం కొద్దీ మనం ఈ ధర్మపురి రాజ్యంలో జన్మించాము. మన యువరాజు చాలా శక్తివంతుడు. ఆయన స్వాధిష్టాన చక్రాన్ని కూడా జాగృతం చేసి వీరునిగా మారిపోయారు అని విద్యార్థులందరూ తమలో తాము చర్చించుకోవడం మొదలుపెట్టారు. అప్పుడే విశ్వజిత్ దృష్టి పట్టువస్త్రాలు ధరించి ఠీవీగా నడుస్తూ వస్తున్న యువకునిపై పడింది. అతన్ని చూడగానే విశ్వజిత్ ముఖం కోపంతో ఎర్రబడింది. తనలో రగులుతున్న ఆగ్రహ జ్వాలని అతి కష్టం మీద అణిచివేసుకుంటూ,
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.